రవి మనసులో, రోజూ ఇవే చేతులు ఎందుకింత రఫ్గా, పొడిగా, నలిగిపోయినట్టుగా ఉంటాయో అర్థం కాదు. అసలు తాకాలన్నా కూడా చిరాకొస్తుంది అని అనుకుంటాడు. నాన్న నవ్వుతూ, రవి టైం అయిందిరా, స్కూల్కు లేట్ అవుతుంది, తొందరగా రెడీ అవ్వు అని చెప్పి నాన్న తన రోజువారి పనికి వెళ్ళిపోతాడు. నాన్న జాగ్రత్తగా వెళ్ళండి అని అంటాడు రవి. నువ్వు బాగా చదవాలిరా, స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకోవాలి, నువ్వే ఫస్ట్ రావాలి, అదే నాకు జాగ్రత్త అని అంటాడు నాన్న. రవి అలసటగా మనసులో, నాకు ఇంత కష్టమా, నేను ఇంత కష్టపడుతున్నానని నాన్నకు కనీసం అర్థమవుతుందా అని అనుకుంటాడు. నాన్న దూరం నుంచి, కష్టం తెలిసిన వాళ్ళే కలల విలువ అర్థం చేసుకుంటారా, ఈరోజు కష్టపడితేనే రేపు మంచి భవిష్యత్తు నిర్మించుకుంటావు అని అంటాడు. అలా రవి స్కూల్కి వెళ్ళిపోతాడు. నాన్న తన పనికి వెళ్ళిపోతాడు. క్లాస్ రూమ్లో టీచర్, మీ నాన్న ఏం చేస్తారు రవి అని అడుగుతారు. నాన్న చేసే పని రవికి చాలా చిన్నదానిగా అనిపిస్తుంది. ఏం చెప్పాలో తెలియక మెల్లగా ఉద్యోగం మేడం అని చెప్పి తల వంచుకుంటాడు. తర్వాత రవి స్కూల్ నుంచి ఇంటికి వస్తాడు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే నాన్నతో కలిసి పనిచేసే పనివాడు ఇంటికి వచ్చి, రవి, మీ నాన్నకి యాక్సిడెంట్ అయ్యింది, చాలా పెద్ద గాయమైంది, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అని చెప్తాడు. అది విన్న రవి భయపడిపోతాడు. కంగారుగా, నాన్నకేమైంది, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏ హాస్పిటల్లో ఉన్నారు అని ఆందోళనగా అడుగుతాడు. ఆ పనివాడు రవిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హాస్పిటల్లో నాన్నను చూసిన రవి తట్టుకోలేకపోయాడు. కళ్ళ నిండా నీళ్లతో, నాన్న చాలా నొప్పిగా ఉందా అని అడుగుతాడు. అప్పుడు నాన్న చిన్న చిరునవ్వుతో, లేదురా, నీ స్కూల్లో కట్టాల్సిన ఫీజు కట్టేశాను కదా, ఇప్పుడు ఏ నొప్పి లేదు అని అంటాడు. అలా మాట్లాడుతుండగా డాక్టర్ అక్కడికి వచ్చి రవిని చూసి, ఈ చేతులు డబ్బు సంపాదించలేదు బాబు, నీ భవిష్యత్తును నిర్మించడానికి నలిగిపోయాయి అని అంటాడు. అది విన్న రవి నాన్న చేతుల్ని చూస్తూ మనసులో, ఈ చేతుల్ని నేను ఎప్పుడూ పట్టించుకోలేదు అని అనుకుంటాడు. తర్వాత నాన్న వైపు చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ, నన్ను క్షమించండి నాన్న, నేను ఎప్పుడూ మీ చేతుల్ని చూసి చిరాకు పడుతుండేవాడిని. కానీ ఈ చేతులే నాకు లోకం చూపించాయి, ఈ చేతులే నన్ను నిలబెట్టాయి. నేను మీలా బలంగా తయారవుతాను నాన్న అని అంటాడు. అది విని నాన్న కళ్ళల్లో ఆనందం పొంగుకొస్తుంది. నా జీవితం సక్సెస్ అయినట్టేరా, నువ్వు నాకంటే మంచివాడివి అవ్వాలి, మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలి, ఇదే నాన్న కలరా అని అంటాడు. అప్పటి నుంచి రవి శ్రద్ధగా చదువుకుంటూ నాన్నకి అన్ని పనుల్లో తోడుగా ఉంటాడు.
End message. నాన్న ప్రేమ మాటల్లో కాదు, తను మోసే నొప్పిలో ఉంటుంది. అది మనల్ని విరగనివ్వదు, మనల్ని నిలబెడుతుంది. నాన్న ప్రేమ అరవదు, నిశ్శబ్దంగా జీవితాన్ని మోస్తుంది. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే ఒక్కసారి నాన్న చేతుల్ని పట్టుకోండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.